దారి దోపిడీ కేసులో నలుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు Nellore rural C I G Venu తెలిపారు. ఆయన నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వివరాలు తెలియజేశారు. ఈ నలుగురు నిందితుల నుంచి రెండు లక్షల వెయ్యి రూపాయల నగదు, నాలుగు లక్షల వెయ్యి రూపాయల విలువ చేసే కారు, మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నట్లు ఆయన పేర్కొన్నారు. నిందితులు పలు కేసుల్లో ఉన్నారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నిందితులను చాకచక్యంగా పట్టుకున్న వారికి అభినందనలు తెలియజేశారు.
ఈ సంవత్సరం ఏప్రిల్ నెల పదిహేడవ తేదీన ఈ మన నెల్లూరు రూరల్ లిమిట్స్లోని కోడూరుపాడు వద్ద ఈ ముందుగా ఈ పల్లిపాడు ఇందుకూరుపేట మండలం నుంచి ఇసుక రీచ్ నుంచి క్యాష్ డిపాజిట్ డబ్బులు, అంటే ఇసుకకు సంబంధించిన రీచ్కి సంబంధించిన డబ్బులు తీసుకుని నెల్లూరుకి తీసుకుని వస్తుంది బైక్ పైన ఇద్దరు వ్యక్తులు కారులో వచ్చి ఆ బైక్ని ఢీకొట్టి వాళ్ళతో పాటు ఇంకో మరి ఒక ఇద్దరు వ్యక్తులు వెనక నుండి ఫాలో అయ్యి ఆ బైక్ను పడిపోగానే ఈ క్యాష్ బ్యాగ్ తీసుకుని పారిపోవడం జరిగింది. దీనిపైన మేము నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన ఈ సంవత్సరం రాబరీ కేసు కట్టింది. దానిపైన మాకు రానున్న వచ్చిన సమాచారం మేరకు ముప్పైవ తేదీ సాయంత్రం వీళ్ళు దివి వెంకటేష్, తూపిలి గిరీష్, సయ్యద్ ఫారూక్, తమ్మిశెట్టి ఏడుకొండలు అలియాస్ రాము అనే నలుగురిని మేము ఎన్టీఆర్ నగర్ క్రాస్ రోడ్డు దగ్గర పట్టుకోవడం జరిగింది. వీళ్ళని పట్టుకొని మధ్యవర్తి సంస్థ విచారించగా వీళ్ళు ఆ నేరాన్ని వాళ్ళే చేసినట్టుగా ఒప్పుకొని వాళ్ళు ఆ నేరానికి ఉపయోగించిన Swift Dzire white colour car, అదేవిధంగా ఉపయోగించిన బైక్ మరియు వీళ్ళు ఆ దొంగతనంలో భాగంగా తొమ్మిది లక్షల నలభై మూడు వేల రూపాయలని ఆ రోజు శాండ్ రీచ్ సంబంధించిన డబ్బులు దొంగిలించడం జరిగింది. ఈ డబ్బుల్లో భాగంగా వాళ్ళు కొంత ఖర్చు పెట్టారు, కొంత గోల్డ్ కొన్నారు. వాళ్ళందరూ కూడా ఈ డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేసుకున్నారు. సో వాటిల్లో మేము రెండు లక్షల ఒక వెయ్యి డబ్బులు, రెండు లక్షల worth gold, silver articles recovery చేయడం జరిగింది. ఈ కారు, బైక్ కూడా సీజ్ చేస్తున్నాము. ఇవే కాకుండా ఈ తూపిలి గిరీష్ కుమార్ అనే వ్యక్తి గత సంవత్సరం నవంబర్ నెలలో సౌత్ రాజుపాలెం కూడా ఒక ఇంట్లో దొంగతనం చేయడం జరిగింది. అందులో కూడా ఒక గోల్డ్ రింగ్ని రికవరీ చేశాము. ఈ గిరీష్ కుమార్ పైన వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ ఉంది. ఇతను గతంలో మర్డర్ కేసు, డెకాయిటీ కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసులలో కూడా ముద్దాయిగా ఉన్నాడు. ప్రస్తుతం ఆ కేసులు కూడా కోర్టులో జరుగుతూ ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో హాజరు పెడతా ఉన్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.